హలో!
Sir hari raghav.
మాట్లాడండి.
చెప్పండి.
సార్, నా పేరు కుమార్ సార్. నేను ఎంఎస్సి సైకాలజీ సెకండ్ ఇయర్ చేస్తున్నాను sir.
Okay.
Doctor BR Ambedkar open యూనివర్సిటీలో.
ఓకే.
నా డౌట్ ఏంటంటే మీరు కౌన్సిలింగ్ నుంచి సజెషన్ ఇస్తున్నారు కదా, అంటే కౌన్సిలింగ్ తీసుకోమంటే, అంటే కౌన్సిలింగ్ నుంచి బేసిక్ అవగాహన అంటే మనం బుక్లో చదివినట్టు స్టార్టింగ్ స్క్రీనింగ్, టెస్టింగ్, మేకింగ్ గోల్స్ అలా ఉంటాయా? అంటే మీ దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవడం వల్ల స్పెషల్ ఏంటి? అంటే చాలా మంది అంటే క్లయింట్స్ చూస్తాను నేను మీ దగ్గర, అంటే మ్యాక్సిమం వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి కౌన్సిలింగ్ తీసుకోమని చెప్తున్నారు కదా. ఆ కౌన్సిలింగ్ మీద అవగాహన కోసం కౌన్సిలింగ్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, స్టెప్ 1 స్టెప్ 2 దాకా అలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
రైట్. నేను ఇచ్చే కౌన్సిలింగ్ని ఎగ్జిస్టెన్షియల్ థెరపీ అంటారు. ఇది అంటే కౌన్సిలింగ్ అనేది ఎప్పుడైనా సైకోథెరపీ అంటారు. సైకోథెరపీ ఓన్లీ సైకాలజీ మీద డిపెండ్ అయి ఉండదు. సైకాలజీ ప్లస్ ఏదైనా ఒక ఫిలాసఫీతో కలిసి ఉంటుంది. ఉదాహరణకి నేను ఇచ్చే థెరపీ ఎగ్జిస్టెన్షియల్ థెరపీ, existentialism అనే ఫిలాసఫీ అండ్ సైకాలజీ కలిపి డెవలప్ చేసినటువంటి. ఇంకా నా కౌన్సిలింగ్లో ఇంకా ఎక్స్ట్రా బయలాజికల్ ఫ్యాక్టర్స్, బయాలజీ ఉంటుంది, ఇవన్నీ కలిపి ఉంటుంది. ఒక హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. అలాగే అదర్ థెరపీస్ ఉన్నాయి. గెస్టాల్ట్ థెరపీ, ఆ గెస్టాల్ట్ ఇచ్చినటువంటి కొన్ని ఆ ఫిలాసఫీని బేస్ చేసుకుని ఉంటుంది. అలాగే humanistic therapy, person centric therapy, cognitive behavioural therapy, ఇట్లా రకరకాలైనటువంటి థెరపీస్ ఆ ఫిలాసఫీ అండ్ అది కలుపుకుని ఉంటూ ఉంటుంది. కౌన్సిలింగ్ అంటే అర్థం ఏంటి అని అంటే ఆ క్లయింట్ యొక్క పొజిషన్ అర్థం చేసుకుని వాళ్ళకి ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో కమ్యూనికేట్ చేయటం ద్వారా వాళ్ళ యాటిట్యూడ్లో మార్పు తీసుకురావటం, చేంజ్ ఆఫ్ the attitude. అది వాళ్ళకి తెలిసి జరిగినా తెలియక జరిగినా జరుగుతుంది. అది ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో కమ్యూనికేట్ చేయటం ద్వారా అవుతుంది. ఇది కౌన్సిలింగ్ అనేది గైడింగ్ కాదు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పేది కాదు. కౌన్సిలింగ్ అనేది టీచింగ్ కూడా కాదు. టీచింగ్ అన్నట్లయితే నన్ను ఒక టీచర్ అనేవాళ్ళు, మళ్ళీ స్టూడెంట్ అనేవాళ్ళు. నాలెడ్జ్ ఇవ్వటం కాదు, బియాండ్ నాలెడ్జ్ చాలా ఉంటుంది. సో కౌన్సిలింగ్ అనేది ప్రీచింగ్ కూడా కాదు. కౌన్సిలింగ్ అంటే మంచి మాటలు చెప్పటం కాదు. కౌన్సిలింగ్ అంటే మంత్రం వేయటం కాదు. కౌన్సిలింగ్ అంటే మరొకటి ఏదో చేయటం కాదు. చాలామంది హిప్నోథెరపీ అని, లేకపోతేనేమో ఎన్ఎల్పి అని రకరకాలు అవన్నీ కౌన్సిలింగ్ కాదు. సో సిస్టమేటిక్గా, సైంటిఫిక్గా వాటిని అనలైజ్ చేసి వాళ్ళ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ బట్టి వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, వాళ్ళ గతంలో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చేసిన వాటిని బట్టి ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో వాళ్ళకి కమ్యూనికేట్ చేయడం ద్వారా మార్పు తీసుకొచ్చిన తర్వాత తీసుకురావటాన్ని కౌన్సిలింగ్ అంటారు. దీన్నే చేంజ్ ఆఫ్ the attitude అంటారు. లేదంటే పెర్సువేషన్. పెర్సువేషన్ అంటే చేంజ్ ఆఫ్ the attitude. వాళ్ళ యాటిట్యూడ్లో మార్పు రావటం ద్వారా వాళ్ళ మానసిక సమస్య నుంచి బయటపడేలాగా చేయటం, దీన్ని కౌన్సిలింగ్ అంటారు. అయితే ఇది జస్ట్ మనము ఒక 2 ఇయర్స్ సైకాలజీనో లేకపోతే 5 ఇయర్స్ సైకాలజీ చదివితే అయిపోతుందా? సరిపోదు. అది దాటి చాలా అధ్యయనం చేయాలి, చాలా అధ్యయనం చేయాలి. అండ్ కమర్షియల్గా మనం కెరీర్ వైజ్గా సైకాలజీ తీసుకుందామంటే not easy, చాలా కష్టం. ఇండియా లాంటి కంట్రీలో మరింత కష్టం. ఎందుకంటే మందులతో తగ్గంది మాటలతో తగ్గుతుందా అంటారు, రైట్? అలాగే వచ్చి ఇండియాలో 95% పీపుల్ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నది గుర్తించరు.
హ్మ్.
ఇదేదో పూర్వజన్మ సుకృతము, లేకపోతే అమ్మవారు వచ్చింది, ఈరోజు కూడా ఒక అమ్మాయి వచ్చింది, అమ్మవారు వచ్చింది అంటుంది. ఇట్లాంటి ఏవేవో చేసుకుని తాయెత్తులు కట్టించుకోవటం, పూజలు చేసుకోవటం, మెడిటేషన్ చేయటం, ఇట్లాంటివి. మిగిలిన 5%లో కూడా దాదాపుగా దాంట్లో 90% అంటే దాదాపుగా 4.5% డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసినే వాడతారు. ఎన్ని దశాబ్దాలైనా మెడిసిన్ వాడుతూ ఉంటారు, మానేస్తారు, వాడుతూ ఉంటారు, మానేస్తూ ఉంటారు. నేను భాస్కర్ గారు చెప్పినట్టుగా మెడిసిన్ ఫస్ట్ మెడిసిన్కి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మానేస్తారు, మళ్ళీ వాడతారు, మానేస్తారు. ఇట్లా వాళ్ళు లైఫ్ ట్రబుల్లో పడుతూ ఉంటుంది. మిగిలిన 0.5%లో వాళ్ళే కౌన్సిలింగ్కి అప్రోచ్ అవుతారు.
హ్మ్.
రైట్? అలా అనేక మంది కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళిన దాంట్లో నా దగ్గర ఇంత రష్ ఉంది అంటే ఎంతమంది సఫర్ అవుతున్నారో అర్థం చేసుకోండి. 0.5%లో నా దగ్గర ఒక 1% 2% వస్తుంటేనే ఇంతమంది ఉన్నారంటే ఎంతమంది సమాజంలో సైకలాజికల్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో అర్థం చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే, ఒక అమ్మాయి కౌన్సిలింగ్ తీసుకుంది, ఆమెకు తెలియకుండా వాళ్ళ హస్బెండ్ ఆల్రెడీ నా దగ్గర తీసుకున్నాడు, హస్బెండ్కి తెలియకుండా ఇద్దరికి మానసిక సమస్య ఉంది, ఇద్దరికి ఓసిడి ఉంది.
హ్మ్.
సో కాబట్టి ఇలా మానసిక సమస్యలు ఉంటాయి. కౌన్సిలింగ్ పేరుతోని మాటలు చెప్పటము, లేకపోతేనేమో మోటివేట్ చేయటం జరుగుతూ ఉంటుంది. చాలామంది సైకాలజీ చదివి వెంటనే కౌన్సిలింగ్కి వచ్చి, అంటే వెంటనే వచ్చారా లేకపోతే కొంత గ్యాప్ తీసుకున్నారా మ్యాటర్ కాదు. అవగాహన పెంచుకోకుండా, అధ్యయనం చేయకుండా క్రేజీగా వచ్చేసి నాకు అన్నీ తెలుసు, సినిమాలు చూసి ఇంకొకటి చూస్తూ ముఖం చూసి చెప్పేస్తా అని అదని ఇదని చెప్పేస్తూ కొంతమంది క్రేజీగా కౌన్సిలింగ్ ఇచ్చేస్తూ ఉంటారు, మాటలు చెప్తూ ఉంటారు, ఇలా చేయి అలా చేయి అంటూ ఉంటారు. దానివల్ల తగ్గకపోగా వాళ్ళు మరింత ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి పూర్తి అవగాహన పెంచుకోవాలి. దానికి పుస్తకాలు మాత్రమే సరిపోవు. అలాగని పుస్తకాలు చదవద్దు అన్నట్లు పుస్తకాలు కూడా చదువుకోండి. అండ్ ప్రకృతిని అబ్జర్వ్ చేయండి, ఎక్కడికైనా వెళ్ళండి, మానసిక సమస్య ఉన్న వాళ్ళతో మాట్లాడండి. అది ఎవరికి వాళ్ళు సొంతంగా డెవలప్ చేసుకోవాలని నేను చెప్తాను.
హ్మ్.
స్వార్జితం కాంది ఏది కూడా నిలబడదు. ఎవరో మనకు ఒక థెరపీ మెథడ్ ఇస్తారు, దాన్ని ఫాలో అయిపోతే అయిపోతుంది అనుకుంటే అప్పుడు మీరు ప్రాబ్లంలో ఉంటారు. ఎవరిని ఫాలో అవ్వద్దు. ఈవెన్ నేను చెప్పే మాటలు కూడా నమ్మొద్దు అని చెప్తాను. నమ్మొద్దు. మీ లాజిక్తో విశ్లేషించుకున్నట్లయితే మీకు ఓన్గా ఒక కౌన్సిలింగ్ మెథడ్ ఒకటి డెవలప్ చేసుకుని బేస్డ్ ఆన్ ఆ చదువుకున్న చదువు ఆధారంగా దాని నుంచి కౌన్సిలింగ్ ఇచ్చినట్లయితే బెటర్గా వాళ్ళని బయటికి తీసుకురాగలరు. రైట్? రైట్.
సార్, ఇంకొక చిన్న వన్ మోర్ క్వశ్చన్.
అడగండి.
ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ అంటున్నారు కదా, అది ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ని గుర్తించడం ఎలా? అంటే దాని లక్షణాలు ఏమైనా చెప్పగలుగుతారా?
అంటే ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళు ఇర్రిలవెంట్గా మాట్లాడుతూ ఉంటారు, అధికంగా మాట్లాడుతూ ఉంటారు, అండ్ అకారణంగా ఎమోషన్ అయిపోతూ ఉంటారు. ఏ కారణం లేకుండా భయం వేస్తూ ఉందంటారు, ఏ కారణం లేకుండా కోపం వస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటారు. ఇటువంటి అనేక సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయి. అప్పుడు డాక్టర్ దగ్గర పంపించినప్పుడు డాక్టర్ ప్రాపర్గా వాళ్ళు డయాగ్నోసైజ్ చేస్తారు. మనం ఏంటంటే ఇది నా పరిధిలోకి రాదు, నేను ఇది ఈ ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు నేను చెప్పే మాటలు ఆమెకు అర్థం కావట్లేదు. ఉదాహరణకు ఎవరికో ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నేను చెప్పేదానికి రిలవెంట్ లేనటువంటిది ఏదో క్వశ్చన్ అడుగుతారు.
హ్మ్.
ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, సార్ మా నాన్నమ్మకు ఉండేదంట సార్. ఇంకోటి ఏదో ఎక్స్ప్లెయిన్ చేయబోతుంటే, సార్ ఇది తగ్గుద్దా నాకు పిచ్చెక్కుద్దా సార్. అప్పుడు కౌన్సిలింగ్ ఆపేసి, బాబు మీకు ఫ్లూయిడ్ ఇంబ్యాలెన్స్ ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ వాడండి అని చెప్తాను. కొంతమంది అమ్మమ్మ వద్దు సార్ అంటారు. అయినా సరే లేదు బాబు మీ మనీ రిఫండ్ చేస్తాను, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్తాను అనమాట. ఎందుకు అనంటే అప్పుడు కంటిన్యూ చేసినట్లయితే వాళ్ళు కమ్యూనికేటే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కౌన్సిలింగ్ అంటే కమ్యూనికేషన్. కమ్యూనికేటే కానప్పుడు మార్పు రాదు. మార్పు రాకపోతే వాళ్ళు మరింత డిప్రెస్ అయిపోతారు. ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను, hari raghav గారి దగ్గరే నాకు మార్పు రాలేదంటే ఇంకెక్కడ రాదేమో అని వాళ్ళు మరింత డిప్రెస్ అయిపోయి మందుల్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు మరింత ప్రాబ్లంలో పడే అవకాశం ఉంటుంది. కొంతమంది సూసైడ్ చేసుకునే అవకాశం. ఇది జీవితం. మనం మాట్లాడే క్లయింట్ రెండో వ్యక్తికి షేర్ చేసుకునే విషయాలు వచ్చి మనకు షేర్ చేస్తాం. ఈవెన్ భర్తకి షేర్ చేసుకునే విషయాలు భార్య వచ్చి షేర్ చేస్తూ ఉంటుంది. తల్లిదండ్రులకి షేర్ చేసుకుని తల్లికి షేర్ చేయలేని విషయాలు కూడా వచ్చి షేర్ చేస్తున్నారంటే ఎంతో నమ్మకంతో వస్తున్నారు. వాళ్ళ జీవితాన్ని మనము నిలబెడతామని psychologist దగ్గరికి వస్తున్నారు. ఎంతోమందిని ఎదిరించిన తర్వాత ఇక్కడ రాగలుగుతారు. ఎందుకంటే psychologist అంటే పిచ్చి వాళ్ళని డీల్ చేసే వాళ్ళేమో అనుకుంటుంటారు ఒకవైపు. ఇంకోవైపు ఏమో సైకియాట్రిస్టులేమో సైకాలజిస్టులు అంటే పనికి మాలినోళ్ళు, ఏదో నాలుగు మాటలు చెప్తాను, సైకియాట్రిస్టులు కూడా డీమోటివేట్ చేస్తుంటే ఎంతోమందిని ఎదిరించి ఎంతో శ్రమ కోర్చి మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి సరైనటువంటి వేలో డ్రైవ్ చేయాల్సిన అవసరం మనకుంది. ఆ బాధ్యత మన మీద ఉంది. నచ్చకపోవచ్చు నేను చెప్పేది. ఈరోజు ఒక అమ్మాయి ఎంత అమ్మాయి స్కిజోఫ్రేనియా ఉంది, లేదమ్మా ఇది కౌన్సిలింగ్తో తగ్గదు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ వాడాల్సిందే. ఆమె చాలా రిజెక్ట్ చేసింది. మీ దగ్గరకు వచ్చింది ఎందుకు, మీరు పరిష్కారం చూపిస్తారని కదా. నా దగ్గర లేదు పరిష్కారం, నేను చెబుతాను అంటే కొంతమంది డబ్బులు కట్టొచ్చు, కానీ దానివల్ల మరింత నష్టం జరుగుతుంది తప్ప లాభం లేదు. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే అని ఫోర్స్ చేసాము. సో కాబట్టి సరైన వేలోకి వాళ్ళు సరైన దారిలోకి డ్రైవ్ చేయాల్సిన బాధ్యత ప్రతి psychologist మీద ఉంటుంది. ఇంకో కాల్ చూడండి.
Okay sir.